బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏంటి చేతన? ఆ టైంలో ఏం చేయాలి?
అసలు బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యోదయానికి ఎనభై ఎనిమిది నిమిషముల ముందు కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారండి. ఈ ముహూర్తమును తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు అనే పంచాంగములు అంటే పంచాంగము ద్వారా లెక్కిస్తారు. ఋతువులను బట్టి మాసములను చెప్పి సూర్యోదయమో సూర్యాస్తమయమో రాస్తారు. సూర్యోదయానికి ఎనభై ఎనిమిది నిమిషముల ముందు నిద్రపోయి ఉన్నవారు అరుణ దర్శనం చెయ్యలేరు. అరుణుడు అనగా ఆ సూర్య భగవానుని యొక్క రథ సారథి. సూర్య భగవానుడు భూమి మీదకు వచ్చే ముందు రథంలో సూర్యుణ్ణి తీసుకువస్తున్న అరుణుని కిరణాలను అరుణోదయము అంటారు. సూర్యోదయానికి ముందు ఎర్రటి కాంతి కనబడుతుంది. అరుణుడు కశ్యప మహర్షి వినతాదేవికి జన్మిస్తారు. తల్లి వినతాదేవి పుత్రుణ్ణి తొందరగా చూడాలి అనే ఆరాటంతో పుట్టకముందే అండం పగలగొట్టడంతో అంగవైకల్యంగా జన్మిస్తారు. అందుకు బ్రహ్మదేవుల వారు అతనిని ఆ సూర్య భగవానుని యొక్క రథ సారథిగా నియమించి, నీవు భూలోకమున ఉన్న సమయమే బ్రహ్మకాలమని బ్రాహ్మీ ముహూర్తం అని అంటారు. ఈ ముహూర్తము చాలా మంచి కాలం. అరుణుడు భూమండలంపై ఉన్న సమయంలో చెడు అన్నది ఏ నక్షత్రాలు ఏ గ్రహాలు చేయలేవని వరమును ఇచ్చి ఆ సూర్య భగవానుని యొక్క సప్తాశ్వ రథానికి అంటే ఏడు గుర్రములు కలిగిన రథానికి సారథిగా నియమిస్తారు. అలాగే సూర్య భగవానుల వారు భూమి మీదకు వచ్చే ముందు రథంలో సూర్యుడిని తీసుకువస్తున్న అరుణుని కిరణాలను అరుణోదయము అంటారు. తరువాత బంగారు వర్ణంలో ఆ సూర్య భగవానుని యొక్క కాంతి రేఖ మొదలై ఆదిత్య హృదయం చదివినంత సమయంలో పూర్తిగా సూర్యోదయం అవుతుంది. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం జాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. ఇలా ఈ ఆదిత్య హృదయ స్తోత్రంలో ముప్పై ఒక్క శ్లోకాలు ఉంటాయండి. ఈ ఆదిత్య హృదయం చదివినంత సమయంలో పూర్తిగా సూర్యోదయం అవుతుంది. అలాగే మన కంటితో ప్రత్యక్షంగా చూడగలిగే దైవం సూర్య భగవానుడు. అందుకే సూర్య భగవానుడిని మనం ప్రత్యక్ష నారాయణుడు అని కూడా అంటాం. సూర్య భగవానుడు ఇక ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో ప్రకృతి ఆ భగవంతునిలో లీనమై ధ్యానం చేస్తుందా అన్నంత ప్రశాంతంగా ఉంటుంది. గాలి చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అయితే ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి మనం ఏ పనులు ప్రారంభించినా సకల శుభాలు కలుగుతాయని చెప్తారు. అలాగే ఈ బ్రహ్మ ముహూర్త సమయము పూజలు, జపాలు, ధ్యానం, మంత్ర సాధనకు విశిష్టమైన సమయంగా ఆధ్యాత్మిక పండితులు చెప్తారు.
నీలాంటి చిన్న పిల్లలు చదువుకోవడానికి.
అలాగే ఈ సమయంలో నిద్రలేచి మనం నిద్రలేవటం వల్ల మనకు మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉంటుంది. అలాగే విద్యార్థులు ఈ సమయంలో లేచి చదువుకుంటే ఆ చదువు ఎప్పటికీ గుర్తుండిపోతుందని విశ్వాసం. అలాగే ఈ సమయం ఆయుర్వేదం ప్రకారం రాత్రి త్వరగా నిద్రపోయి ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచే వారికి అనారోగ్య సమస్యలు ఉండవని చెప్తారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో లేవటం వల్ల సూర్యరశ్మి మనపై పడుతుంది. ఆ సూర్యరశ్మి మనపై పడటం ద్వారా మన శరీరానికి డి విటమిన్ లభిస్తుంది. మనం ఆదిత్య హృదయం చదివినంత సమయంలో పూర్తిగా సూర్యోదయం అవుతుంది అని చెప్పుకున్నాం కదా. అసలు
ఆదిత్య హృదయం అంటే ఏంటి చేతన?
అసలు ఆదిత్యుడు అంటే సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడిని ప్రార్థిస్తూ ఆయన గుణాలను కీర్తిస్తూ చేయబడిన స్తోత్రం. కశ్యప మహర్షి అదితి మాత పుత్రుడు ఆదిత్యుడు. దితి అదితులు ఇద్దరు ఆ కశ్యప మహర్షుల వారి భార్యలు. దితి అంటే దైన్యం, శోకం, నైరాశ్యం, విరక్తి, ఈ లక్షణాలన్నింటినీ మనం దితి అంటాం. అదితి అంటే చైతన్యం, ఉత్సాహం, శక్తి. అటువంటి అదితి మాత పుత్రుడే ఈ ఆదిత్యుడు. ఆదిత్య హృదయం పఠిస్తే అధైర్యం, నిరుత్సాహం, అశాంతి, మానసిక కృంగుబాటు అన్నీ తొలగిపోతాయంటారు. అయితే శ్రీ వాల్మీకి మహర్షుల వారు రచించిన శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో నూట ఏడవ సర్గలో రామరావణ యుద్ధ భూమిలో చెప్పబడినటువంటి స్తోత్రం ఈ ఆదిత్య హృదయం. అలాగే ఇక్కడ మన మనకందరికీ యుద్ధ భూమి అనగానే గుర్తుకు వచ్చే విషయం కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుల వారు అర్జునుల వారికి భగవద్గీత అనే కర్తవ్య బోధనా గ్రంథాన్ని బోధించారు. ఇక్కడ మనమందరం గమనించాల్సిన విషయం ఏమిటంటే మన జీవితమంతా ఒక నిరంతర యుద్ధం. ఈ యుద్ధ భూమిలో నిరంతరం అనేక విషయాల కోసం, కార్యక్రమాలలో ప్రతిదానిలో ధర్మబద్ధమైన విజయాన్ని సాధించడం కోసం పోరాటం అలాగే యుద్ధాన్ని మనం చేస్తూనే ఉంటాం. ఈ జీవిత పోరాటంలో మనకు విజయాన్ని సాధించే మార్గాన్ని మనకు అందించేటటువంటివే శ్రీమద్ భగవద్గీత, రామరావణ యుద్ధ భూమిలో చెప్పబడినటువంటి ఈ ఆదిత్య హృదయం అనే స్తోత్రం.